ఏం చూస్తున్నావురా?
అరే బాబీ, అన్నా గురించి ఎరకనా నీకు? ఫేక్ ఫేక్ కా షేర్.
ఓ
అన్నాన్ని పెళ్లి చేసుకో, నీ ఫ్యూచర్ బేఫికర్ ఉంటది.
అవు
ఏం రా నవ్వుతున్నావు? నేనేమన్నా మజాక్ చేస్తున్నానా?
ఏం లేదన్నా, మా ఫ్యూచర్కి ఏం ఫికర్ లేదు, మీ ఫ్యూచర్కే ఎందుకో డౌట్ కొడుతుంది.
ఏమన్నా వీడు మనకి దమ్కి ఇస్తున్నాడు.
అరే కాన్ బైరి గుంజురా అన్న ఒకటి.
తేరి
ఓవల్రా.
ఏ వీడేనా మీ హీరో?
పెద్దమ్మా నమస్తే.
ఏమ్రా షేక్ ఆడిస్తావురా షేకు?
మమ్మీ, చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు కానీ ఎప్పుడన్నా షేక్ ఆడటం నేర్పావా?
రేయ్, టైం ఎంత అయినదిరా?
ఊరికా టైం ఆడడానికి ఎంత వచ్చావు నువ్వు?
నీ తల్లి,
టైం ఒకటైనట్టుంది.
ఈ టైంలో నువ్వు వేడుండాలిరా, నువ్వు వేడుండాలి. పట్టే బాస్కా కాలేజీ పోకుండా పంచాయతీలు చేస్తారా? పంచాయతీలో చదువు లేదు, సంధి లేదు, సంపాదన లేదు. నీ పని చెప్తాను, నడ్రా నడా కొడక.
ఈడేమ్రా ఇంత లెంతున్నాడు? ఏయ్ భయపడతారా అనుకున్నావా? చోటు.
మా అమ్మ అంటే భయం లేదు, మా అయ్య అంటే కూడా భయం లేదు.
అవు
నువ్వు నన్ను ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? అచ్చా అబ్బా,
ఏంది?
బేబీ, థియేటర్లో అతనెవరో 2 కార్నర్ టికెట్స్ ఇచ్చాడు.
హలో,
థియేటర్లో కూడా ఎవ్వరూ లేరు.
ఏంది ఎమర్జెన్సీయా? ఎక్కడా అన్నా? ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటానా అన్నా?
ఏమైందిరా? ఎమర్జెన్సీ ఏంద్రా ఇప్పుడు?
ఇప్పుడు చాలా అర్జెంట్ అన్నా.
అరే 5 నిమిషాల ఫైటింగ్ అయిపోతుందిరా భయ్.
అన్నా నువ్వు చూసుకో అన్నా. అన్నా వదినమ్మ జాగ్రత్త అన్నా.
అరే 2 నిమిషాలు 2 పంచులు కొట్టుపోరా.
అన్నా వీని మాత్రం వదలొద్దానా?
అరే ఒక్క నిమిషం రా భయ్.
ఇరగాది.
పొండ్రి భయ్, పొండ్రా అయ్యా. ఇట్లా కాదు. అవి చేతులా పాపడాలా గట్లిరుస్తున్నావేం రా?
నేను చూస్తేనే ఇరకైతుంది నువ్వు దేవుని నమ్ముతావని. గివేం పనులురా? యాదుంచుకో యాదగిరి, గీళ్ల జోలికే కాదు ఇంకెవ్వరి జోలికైనా వెళ్ళినా ఈపు సాఫ్ చేసి బొక్కలు చూర చూర చేస్తాను. సమజైందా?
అట్లనే.
బొమ్మలయ్యా బొమ్మలు, కోయి బొమ్మలు.
బాబు ఇలారా. ఇదెంత?
130 రూపాయలు. యారా, మన ఊర్లో వ్యాపారం చేస్తే తినడానికి కూడా సరిగ్గా మిగిలేదు కాదు. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల ఈ ఊర్లో అడుగు పెట్టగానే మన వ్యాపారం బానే బాగుపడిందిరా.
అవును, అంతా దేవుడి దయ, అంతా దేవుడి దయ.
ఒరే, అంతా బానే ఉందిరా, కానీ ఊర్లో ఈ వరుస ఆత్మహత్యలేటో నెమలి కనిపించి మాయమైపోతుందట. ఊర్లో అందరు భయపడిపోతున్నారు. ఇదంతా నిజమే అంటావా?
అంతా దేవుడి దయ,
ఏట్రోయ్, ఈరోజు అన్నిసార్లు దేవుడిని తలుస్తున్నావు?
అంతా దేవుని దయ, అంతా దేవుని దయ, అంతా దేవుని దయ, అంతా దేవుని దయ.
ఒరే, నువ్వెక్కడే ఉండు, నేను పిసికెళ్ళి వస్తాను. ఒరే బావా, నీకేదైనా సౌండ్ వినిపించిందా? వీడొకడు.
అంతా దేవుని దయ.
ఒరే బావా, ఒరే బావా, ఒరే బావా, ఒరే బావా,
స్వామి స్వామి కరుణించావా స్వామి, కరుణించావా స్వామి, స్వామి స్వామి కరుణించావా స్వామి, స్వామి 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 కరుణించావా స్వామి, స్వామి నన్ను కరుణించావా స్వామి. స్వామి
ఒరే బావా.
స్వామి సుబ్రహ్మణ్య స్వామి స్వామి. నీ దగ్గరికి వచ్చేస్తున్నా స్వామి.
వర్మగారు, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా?
ఆయనకిష్టం లేని అభిషేకం జరిగింది. ఈ ఊరిని శ్మశానం చేసేస్తున్నారా?
వర్మగారు, వర్మగారు, మీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి వస్తారా? ఆ వ్యక్తి ఈ కాగితం తన స్నేహితుడికిచ్చి చనిపోయాడు. వాళ్ళకి కూడా నెమలి కనిపించిందట. అవే పిచ్చి పిచ్చి గీతలు, అర్థం కాని భాష. ఇది సూసైడ్ లెటరా లేకపోతే?
చిత్తు కాగితమా అర్థం కావట్లేదు.
పోనీ ఈ కాగితాన్ని పేపర్లో ఎత్తే ఆ పిచ్చి గీతలకు అర్థాలు చెప్పేటోళ్ళు ఎవరైనా దొరుకుతారేమో కదయా.
రేయ్, నీ ఉచిత సలహాలు నీ దగ్గరే ఉంచుకో. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ దేశంలోనే గొప్ప సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంగా మన ఊరికి పేరుంది. అలాంటిది ఈ ఆత్మహత్యల విషయం మీడియాకెక్కించి మన ఊరికి అప్రతిష్ట తీసుకొస్తావా? ఎస్ఐ గారు, వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం దొరికేలా చూడండి. లేకపోతే ఇంకెన్ని చావులు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో. ఇప్పుడు తీసిన ఫోటోలేవి మీడియాలోకి రాకుండా చూడండి.
పదవే ఫాస్ట్ గా.
అబ్బా, ఈ మెట్లెక్కడం ఎప్పటికి పూర్తవుతుందో ఏంటో.
ఒరే సూరి, వెనకాల మన కార్తీక్ గడి పోస్ట్ చూసావా? ఇప్పుడు ఈ గుడిని ఎవడు ఏ రాయితో ఎందుకు ఎలా కట్టాడో పెద్ద డిస్కషన్ జరుగుద్ది. వచ్చాడు రా బాబు.
ఇంత పురాతనమైన గుడికి ఇలా పెయింట్లేసి చెడగొడతారేంట్రా?
ఈ సెల్ నీ దగ్గర ఉంచరా, పర్సనల్ మెసేజెస్ వస్తే చదవకు.
వాడి దగ్గర ఎందుకు, లోపల కౌంటర్ లో పెడదాం పద.
ఆ కౌంటర్లు క్యూలు ఎందుకు గాని, వీడు ఎలాగో బయటే ఉంటాడుగా, వీడు మోస్తాడులే.
లోకంలో ఉన్న దేవాలయాలన్నీ తిరుగుతాడు కానీ దేవుడికి మాత్రం దూరంగా ఉంటాడు. వీడా దేవుడిని నమ్మే రోజు ఎప్పుడు వస్తుందో.
ఈ జన్మలో రాదు గానీ ఆ మొబైల్స్ అన్ని ఈడికివ్వు, అందుకే వచ్చాడు కదా మోయటానికి.
అంతే బావా, నీ చెల్లి మొబైల్ మోయడానికి, నీకు రీసెర్చ్ లో సాయం చేయడానికి నా జీవితం
లోపలుంటాయిలే.
పిన్ని, ప్రసాదం కౌంటర్ ఎక్కడ?
పద నువ్వు ముందు దర్శనానికి.
రే, వస్తారే.
ఒరేయ్, నువ్వెక్కడికి?
ప్రసాదం బావా.
ఇక్కడ నాతోనే ఉండి ఈ టెంపుల్ అబ్జర్వ్ చేయి.
నీ వల్ల నా పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసా బావా? నీ ఫ్యామిలీ మొబైల్ మోయడానికి, నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి, నా జీవితంలో చిన్న చిన్న ఆనందాలంటూ లేకుండా
ఊరుకోరా, పద.
దుర్గమ్మా, అమ్మా, దుర్గమ్మా, అమ్మా.
చూసావా, మన గుళ్ళలో దర్శనాలే కాదు ప్రదక్షిణాలకు కూడా స్పెషల్, ఆర్డినరీ రెండు టైపులు ఉంటాయి. ఇలాంటి భక్తులను ఎవ్వరూ మార్చలేరు.
దుర్గమ్మా.
మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నారు, వాళ్ళ కోసం వేసిన కార్పెట్లు ఇవి. ఈవిడికి వేస్తారంటే మీరు?
ఆహా, పదవి కోసం రోడ్డు మీద పాదయాత్ర చేసే మీ మినిస్టర్ గారు గుళ్ళో కార్పెట్ లేకుండా నడవలేడా? ఏం పర్లేదు, గుళ్ళో నేల మీదే నడవాలి. పాపం ఆమె మోకాలు చూడు ఎలా కొట్టుకుపోయినాయో. ఈ మాత్రం సాయం చేస్తే ఆ పుణ్యం మీ మినిస్టర్కే కదా.
ఎక్కడ దొరికావు తల్లి? రేయ్, ఇంకో 4 కార్పెట్లు రెడీ చేయండి రా.
కార్తీక్, మా దర్శనం అయిపోయింది, ఇంక రండి ఇద్దరు.
ఇంక పద.
కార్తీక్, నేను మా హాస్టల్ అర్జెంట్గా ఖాళీ చేస్తున్నా, వేరే హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి.
చెప్పు మేఘ్నా.
నువ్వు కొంచెం మల్లిగాన్ని తీసుకుని తొందరగా రావా?
ఇంకొకసారి హాస్టల్ చుట్టుపక్కల కనిపిస్తే చంపేస్తా.
ఇది నా టైం, ఇప్పుడు చెప్తా.
బావా, మేఘని హాస్టల్ ఖాళీ చేయడం పక్కా కదా?
కన్ఫర్మ్.
ఇందులో ఎలాంటి డౌట్ లేదు కదా? అయితే ఈ హాస్టల్ మీద నాకు ఒక పాత పగోడు బాకీ ఉండిపోయింది. With your permission Yellamma, నువ్వు ఈ రోజు అయిపోయావే.
proceed. అరే
రావే బయటికి రావే, నీ బయటికి రా ఎల్లమ్మా. రావే రాయ్, వాళ్ళకి దేత్తడిపోచ్చమ్మ గుడే. ఎక్కడ
ఏంట్రా ఇది? ఏం చేస్తున్నారా?
ఏంటే ఏదో నీ అమ్మ బాబు డబ్బులతో కట్టించిన ఫీల్ అయిపోతావంటే ఇదంతా ఈ ఆడపిల్లల సొమ్ములతోనే కదా కొన్నావు. అవునే, అసలు ఈ లేడీస్ హాస్టల్ ముందు నీకు పని అంటే?
లేడీస్ హాస్టల్ ముందు లేడీ వార్డెన్ కాక ఇంకెవరుంటారు?
నువ్వు లేడీ అని చెప్పి నా కేడీ గడెవడే
అరే ఏంట్రా హాస్టల్ ముందు సిగరెట్ కాలుస్తున్నావు?
నిన్ను కాలుస్తా.
రే, నీ ఫ్రెండ్ ఏదో హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతుందని తెగ రెచ్చిపోతున్నావు కదూ. ఏదో ఒక రోజు నువ్వు నా కంట పడకపోవు, నీ సంగతి నేను తేల్చకపోను.
ఇదే పని నేను చేస్తే చేతే.
ఇదే దీని వాటం.